మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడిపోకు. నువ్వు ఎదుర్కొనే నిందలు, పొగడ్తలు ఏవి శాశ్వతం కావని గుర్తుంచుకో. ప్రశాంతమైన హృదయంతో జీవించు. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. మన జీవితంలో ఈ ముగ్గురు చాలా విలువైన వారు. ఒకటి అభినందించేవారు, రెండు అసూయపడేవారు, మూడు తప్పు పట్టేవారు. అభినందించేవారు నమ్మకాన్ని నేర్పిస్తారు, అసూయపడేవారు ఆత్మగౌరవాన్ని నేర్పిస్తారు, తప్పు పట్టేవారు మనలో కొత్త ఆలోచనలకు పురుడు పోస్తారు. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. చదువుకొని నేర్చుకున్న అక్షరం, కష్టపడి నేర్చుకున్న పని జీవితంలో ఎప్పటికైనా నిన్ను ఉన్నత స్థాయికి చేర్చుతాయి. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. డబ్బు అప్పు తీసుకునేటప్పుడు ఉండే ఆనందం తిరిగి ఇచ్చేటప్పుడు ఉండదు. ఒకరు మనల్ని నమ్మి అప్పు ఇచ్చినప్పుడు తిరిగి ఇవ్వడం మన బాధ్యత. మంచిసూక్తులు జీవిత జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. వదులుకోవాల్సి వస్తే గొడవ కన్నా ముందు మనిషిని వదులుకునే సమాజంలో ఉన్నాము మనము. కానీ అది కరెక్ట్ కాదు. తిట్టే అంత కోపం ఉన్నా తిట్టకపోవడమే ప్రేమ. అనుమానించడానికి స్కోప్ ఉన్నా నమ్మడమే ప్రేమ. విడిపోవడానికి వంద కారణాలున్నా కలిసి ఉండడానికి కష్టపడి ప్రయత్నించడమే నిజమైన ప్రేమ. అవునంటారా కాదంటారా? మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. జీవితంలో ఏది ఎప్పుడు చివరిదో చెప్పలేం. ఏ ఆట చివరిదో, ఏ మాట చివరిదో. అందుకే వీలైనంతగా పలకరిస్తూ ఉండు, వీలైతే కలుస్తూ ఉండు. స్నేహితుడంటే ఎవరో తెలుసా? మన తోడబుట్టని అన్న, తాళి కట్టని భార్య, జన్మనివ్వని తండ్రి, కడుపున పుట్టని కొడుకు. మనతో ఏ బంధము లేకున్నా అన్ని బంధాలు తానైనా మన కుటుంబ సభ్యుడు. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. సమయం, ఆరోగ్యం, బంధం వీటిపై ఏ ధర రాసి ఉండదు. అవి కోల్పోయినప్పుడే వాటి విలువ తెలిసేది. అందుకే సమయాన్ని వినియోగించుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, బంధాన్ని నిలబెట్టుకోవాలి. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. ఎవరైనా కింద పడితే పరిగెత్తుకెళ్ళి లేపే ధైర్యం చెప్పేవారు నాటితరం. మనకెందుకొచ్చిన గొడవ అంటూ పట్టించుకోకుండా వెళ్ళిపోయేవారు నిన్నటి తరం. కింద పడినా వారితో సెల్ఫీలు తీసుకుని సంబరపడేవాళ్ళు నేటి తరం.
మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. ఇష్టాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రేమ మారకూడదు. కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ నమ్మకాన్ని కోల్పోకూడదు. మాటలు మారుతూ ఉంటాయి, కానీ ఇచ్చిన హామీ మరవకూడదు. ఈ లోకంలో బ్రతకాలనే ఆశలు పుట్టించే మనుషుల కన్నా బ్రతుకుపై ఆశలు చంపేసి, జీవితంపై విరక్తి పుట్టించి, మనసుని పీక్కు తిని కాటికి కడతీర్చే మనుషులే ఎక్కువైపోతున్నారు. జాగ్రత్త. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో విమర్శలు ఎదురవుతుంటాయి. వాటిని వింటూ ఆగిపోవడమా, పట్టించుకోకుండా ముందుకు సాగిపోవడమా అనేది నువ్వే నిర్ణయించుకోవాలి.